Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు ఉసిరికాయలు పచ్చడి పెడుతున్నానండి. ఇప్పుడంతా ఉసిరికాయల సీజన్ కదా, మరి సీజన్ వచ్చినప్పుడు పచ్చడి పెట్టుకోవడము, అలాగే తురుముకొని ఎండబెట్టుకోవడం, దాన్ని ఎలా అన్నా అలా యూజ్ చేయాలి. ఈ ఉసిరికాయలు చాలా హెల్త్కి మంచిది కాబట్టి వీలైనంత మట్టుకు ఎక్కువగా యూజ్ చేయాలి. సీజన్లో అయితే ఇలా తురుముకొని పొడి చేసుకొని, తర్వాత కారం పొడి దోశలకి ఇడ్లీలకి అలా కారం పొడి చేసుకోవడం కానీ, ఇవి పచ్చివి కూడా జ్యూస్ చేసుకొని అలా తాగడం కానీ, ఇలా పచ్చడి పెట్టుకోవడం కానీ, ఎలాగైనా రకరకాలుగా యూజ్ చేయండి, కానీ ఎక్కువగా యూజ్ చేయండి. ఉసిరికాయ హెల్త్కి మంచిది కాబట్టి. ఈరోజైతే నేను ఇప్పుడు పచ్చడి పెడుతున్నాను. పచ్చడి, నిలవ పచ్చడి ఎలా పెడుతున్నాను ఏంటి అనేది చూపిస్తాను రండి. ఉసిరికాయలు ఇవి కేజీ కేజీ బాగుంటాయి. ఉసిరికాయలు కడిగి ఆరబెట్టుకొని ఉన్నాయి. దీంట్లోకి ఒక పావు కేజీ కారం, ఒక పావు కేజీ ఉప్పు పడుతుంది, కొంచెం పసుపు, ఇది కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు వేసుకుందాము. అలాగే ఒక రెండు మూడు స్పూన్ల మెంతులు, ఆవాలు, ఎల్లిగడ్డ ఒక రెండు మూడు ఎల్లిగడ్డ ఒలిచి పెట్టుకున్న, కొన్నేమో కచ్చపచ్చగా దంచి పెట్టేస్తా, కొన్నేమో పోపులో అలాగే వేయడానికి. ఇవి ఇంగ్రీడియంట్స్. మరి ఆయిల్ ఆయిల్ వేసుకొని ముందుగా మనం వీటిని ఉసిరికాయలన్నిటిని దీంట్లో వేసేసుకొని ఉడికించుకుందాము. కొంచెం ఉడికేటట్టుగా. ఆయిల్ కూడా పల్లి నూనె వాడితే మంచి టేస్ట్ వస్తుంది. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేస్తారు. నేనైతే ఇప్పుడు పల్లి నూనె వేస్తున్నాను. పల్లి నూనె వేసి మగ్గించుకుందాము. కొంచెం వెడల్పుదైతే మా బాగుంటుంది, అందుకని కొంచెం వెడల్పు తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఉసిరికాయలు వేసుకొని మగ్గించుకుందాం. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఉసిరికాయలను వేసేసుకుందాము. హాఫ్ కేజీ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఈ వీటిని ఇందులో అన్నీ వేసేసుకుందాము. ఇలాగా అన్ని ఉసిరికాయల్ని ఇలా వేసి ఒక పది పదిహేను నిమిషాలు మగ్గించుకుంటే కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకుందాం. ఇలా మనం కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒక ఐదు పది నిమిషాలు మగ్గనిస్తే అవి కొంచెం ఇలా మనం ఫోర్క్ తోటి గుచ్చితే దిగేటట్టుగా ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యన ఇలా కలుపుతూ ఉండాలి.
చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోతాయి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే కిందివన్నీ మంచిగా మగ్గుతాయి, పైనవి సరిగా మగ్గవు. అందుకని మంచిగా కలుపుకుంటూ మగ్గించుకుందాం. ఉసిరికాయ పచ్చడి అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో మా మామయ్య గారికి, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా తమ్ముడికి చాలా ఇష్టం ఉసిరికాయ పచ్చడి. రోజుకు ఒక కాయ మొత్తం వేసుకొని తింటారండి, అంత ఇష్టం. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళైనా అందరము తినాల్సిన పచ్చడి ఇది. ఇలా కాయ కాయ పెడితే పిల్లలు వేస్ట్ చేస్తారు కనుక దీన్ని ఉడికిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా అంటే వచ్చేస్తాయి అవి. ఉడికిపోతే తర్వాత ఉడికిన తర్వాత ఏమవుతుందంటే ఇలా నొక్కితే విడిపోతాయి. అందుకని కొన్ని నొక్కేస్తే చిన్న చిన్న పీసులు అంటే ఎవరికి ఎంత కావలిస్తే అంత వేసుకొని తినొచ్చు. ఇందులో ఓన్లీ ఉప్పుతోటి నువ్వులేసి ఉప్పు పచ్చడిని పెడతారు. మా అత్తయ్య గారు పెడతారు, బాగుంటుంది, మా అత్తయ్య పెడతారు. అది కూడా ఒకసారి చూపిస్తాను రెసిపీ నెక్స్ట్ వీడియోలో. అందులో కారం ఉండదు, ఇంకా నువ్వులేసి ఉప్పు ఆవపొడి ఇవన్నీ వేసి పెడతారు. మా ఇంట్లో మూడు నాలుగు రకాలు పెడతారండి ఈ ఉసిరికాయ పచ్చడి అయితే. తురిమి కూడా పచ్చడి పెడతారు. ఆ తర్వాత కారం వేసి ఒకటి, కారం వేయకుండా ఒకటి, ఇలా రకరకాలుగా పచ్చడి. నేనైతే జ్యూస్ చేసుకొని తాగుతానండి, చాలా బాగుంటుంది జ్యూస్. ఒక మూడు నాలుగు ఉసిరికాయలు, కొంచెం మిరియాలు, ఒక నాలుగైదు మిరియాలు, కొంచెం సాల్ట్, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టి జ్యూస్ చేసుకొని ఒక చిన్న చిన్న గ్లాసు డైలీ మార్నింగ్ తాగుతాను. మంచిది, హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది, అన్ని రకాలుగా మంచిది. కాబట్టి ఇలా సీజన్లో వచ్చినప్పుడు పచ్చివి దొరికినప్పుడు అలా తాగితే మంచి హెల్దీ జ్యూస్ మనకు తీసుకున్న వాళ్ళం అవుతాం కదా. మిస్ చేయొద్దండి, ఇలా సీజనబుల్ సీజనల్ రెసిపీస్ అన్నీ చేస్తూ ఉండాలి. మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా. ఇదిగోండి, కలర్ చేంజ్ అవుతుంది కదా, కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు మనం ఫోర్క్ తీసుకొని కొంచెం ఉడికినాయా లేవో చెక్ చేసుకోండి. ఇలా అంటే ఈజీగా దిగాలి, ఇంకా కొంచెం ఉడకాలి, కొంచెం గట్టిగా వస్తుంది. ఇంకా కొద్దిసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇంకా ఉడకనిద్దాము.
ఇవి ఇంకొక రెండు మూడు నిమిషాలలో ఉడికిపోతాయండి. మరి ఇంకేంటి విషయాలు? చీర బాగుందా అండి? చీర ఎప్పటిదో చీర అండి ఇది, ఒక దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాల కింద చీర అండి. పద్దెనిమిది పద్ సంవత్సరాలు నాకు తెలిసి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల కింద చీర అండి. ఇది ప్లేన్ వచ్చింది. ప్లేన్ వస్తే కట్టి కట్టి ఇంకా చిరాకు వచ్చి పక్కన పెట్టేసినాము. మళ్ళీ ఇప్పుడు అన్ని ప్రింట్లు వేస్తున్నారని తెలిసి తీసి ఈ ప్లేన్ కంటే ఇలా ప్రింట్ వేయించితే డై చేయించాను. ప్రింట్ వేయిస్తే మళ్ళీ న్యూ లుక్ వచ్చేసింది కదా, మళ్ళీ కట్టాలని ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ బ్లౌజ్ కూడా పాత బ్లౌజ్ తీసేసి వేరేది పేరప్ చేసేసాను. చాలా బాగుంది కదా. ఇలాగా మన పాత చీరలకు కూడా ఇలా న్యూ లుక్ తేవాలంటే ఇంట్రెస్ట్ వస్తుంది, కట్టే ఇంట్రెస్ట్ వస్తుంది కదా. అందుకని ఇలాగ ప్రింట్లు వేయించుకొని డిఫరెంట్గా వాటిని న్యూ లుక్ తెచ్చుకున్నామంటే చీరలన్నీ కట్టేసుకోవచ్చు, చక్కగా ఇంట్రెస్ట్గా కట్టొచ్చు. నాకైతే చీర కట్టడం అంటే చాలా ఇష్టం అండి, నాకు బాగుంటుంది అంటారు కూడా, అందుకని చీరలు ఎక్కువగా ఇంట్రెస్ట్గా కడతాను. మరి మీరు కూడా ఇలా పాత చీరలు ఉంటే ఇలా ట్రై చేయండి. ప్రింట్లు వేస్తున్నారు, డైయింగ్ మంచి కలర్ కూడా చేంజ్ చేస్తున్నారు, కలర్స్ కూడా వేస్తున్నారు. అలా కలర్ కూడా మనకి ఇష్టం లేని కలర్స్ ఉంటే ఆ చీరను పక్కన పెట్టకుండా కలర్స్ కూడా మార్చుకొని మనం మళ్ళీ కొత్త లుక్ తీసుకురావచ్చు. ఉసిరికాయల్ని ఇప్పుడు మంచిగా మగ్గిపోయినాయి కదా, మనం చూడాలంటే ఫోర్క్ తోటి ఒకసారి ఇట్లా గుచ్చి చూడండి, చాలా ఈజీగా దిగుతుంది. ఇదిగా ఇప్పుడు మనకు అయిపోయిందని తెలిసిపోతుంది. ఇది ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అయ్యేంత వరకు వీటిని వెయిట్ చేద్దాం కదా. ఇవన్నిటిని ఉసిరికాయలను ఇలా వేరే దాంట్లోకి తీసుకుందాము. తీసుకొని ఈ మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అందులోకి మనం పోపు వేసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఈలోపు ఇవి చల్లగా అయిపోతాయి కాబట్టి ముక్కల్లా విడదీసుకొని దీంట్లో ఉప్పు కారం అన్నీ కలిపేసుకోవచ్చు. ఇలాగ అన్నీ తీసుకుందాం. ఈ ఉసిరికాయలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, మనం ఇందులో ఈ ఆయిల్లోనే మనం పోపు రెడీ చేసి పెట్టుకుందాము. ఆయిల్ వేడిగానే ఉంది. ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఈ ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి వేసేసుకుందాం. ఈ ఆవాలు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకే మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యవని, ఫ్రై అయిన తర్వాత ఆపేసుకొని ఈ ఆయిల్ని చల్లగా చేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసేసుకుందాం.
ఈ లోపు ఈ ఉసిరికాయలన్నీ చల్లగా అయిపోతాయి కదా, దీన్ని ఇట్లా విడదీసి ముక్కల్లాగా చేసుకుందాం. ఈ పోని ఆపేసాం కదా, ఆపేసిన తర్వాత కొంచెం ఇందులోకి పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే ఇంకో స్టవ్ పెట్టుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని ఇదిగోండి ఒక రెండు స్పూన్ల మెంతులు వేసేసుకున్నా. ఇవి కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఆవాలు వేసుకుందాము. మెంతులు కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇందులోకే ఇప్పుడు ఆవాలు కూడా వేసేసుకుందాము. ఇవి కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. చూడండి కొంచెం ఫ్రై అయినాయి కదా ఇప్పుడు ఆవాలు మెంతులు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని కొంచెం చల్లగైన తర్వాత వీటిని పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ చల్లగా అయిపోయినాయి కదా, ఉసిరికాయలన్నీ చల్లగా అయిన తర్వాత మనం ఇలాగా ముక్కల్లాగా చేసి పెట్టుకున్న, కొన్ని సగం సగం ఉంచిన, కొన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసిన ఇలాగా ఇందులోకి ఇప్పుడు మనం ఉప్పు తీసుకుంటున్న ఒక పావు ఉప్పు, పావు కేజీ ఉప్పు పడుతుంది. అలాగే మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, ఈ పొడి కూడా ఇందులోకి వేసేసుకుందాము. జీలకర్ర కూడా నేను జీలకర్ర పొడి ఉంది కనుక నేను వేయించలేదు, లేదంటే కొన్ని అందులోకే వేసి వేయించుకోండి. నాకు కొంచెం పొడి చేసిన పొడి ఉంది, వేయించిన పొడి. ఇది కూడా ఒక one and half spoon two spoons వరకు ఉంటుంది. ఇది కూడా వేసేసుకొని కారం కూడా కారం కూడా వేసేసుకుందాము. కొంచెం కొంచెం వేసి ఒకటేసారి కలర్ లేదంటే ఇది కలుపుకున్న తర్వాత మళ్ళీ వేసుకుందాము. మొత్తం కారం పొడి వేసేసుకొని కొంచెం చూసుకొని మళ్ళీ కావాలన్నప్పుడు వేసుకుందాం. అంతా కలిసిన తర్వాత ఇలా కలుపుకుందాము. ఇందులోకే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద ఉంది కదా, ఇది కూడా ఇందులోకే వేసేసుకుందాము. ఇదిగో ఇలాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద కూడా ఇందులోకే వేసేసుకుందాము.
అలాగే మనం నిమ్మకాయలు ఒక మూడు నిమ్మకాయలు తీసుకొని, పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని దీన్ని కట్ చేసి పెట్టుకొని నిమ్మకాయలు కూడా ఇందులోకే రసం పిండుకోవాలి. పులుపుకు పులుపేంటి అనుకుంటారు, కానీ ఈ నిమ్మకాయ పిండడం వల్లనే మంచి టేస్ట్, ఆ ఉసిరికి ఉండే ఒగరు తగ్గి మంచి పులుపు యాడ్ అవుతుంది. ఇలా అంతా కలిపేసుకుందాము. అన్ని నిమ్మకాయలు పిండుకొని కలుపుకుందాం. ఈ పోపు వేసుకున్న ఆయిల్ ఉంది కదా, చల్లగా అయిపోయింది. మనం ముక్కలకు ఉప్పు కారం కలిపి పెట్టుకున్న దాంట్లో ఈ ఆయిల్ వేసేసుకుందాము. మొత్తం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకుందాము. ఇంకా ఆయిల్ తక్కువ పడితే కొంచెం వేడి చేసి చల్లగా చేసి ఆయిల్ కూడా ఇందులోకి వేసి పెట్టుకుందాము. ఇంకొంచెం ఆయిల్ పడుతుంది. ఇలా ఆయిల్ మొత్తం ఎక్కువగా వేసేసి ఆయిల్ కొంచెం మునిగేంత వరకు చూడండి ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఉప్పు కారం అన్నీ కలిసినాయి. ఒక టూ డేస్ అలా పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని గాలి తగలని చోట కొంచెం మూత పెట్టేసి తడి లేకుండా పెట్టేసినామంటే రెండు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి తీసి దీన్ని ఉప్పు కారం టేస్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే అన్నంలో కలుపుకొని తిని ఆ తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. సాల్ట్ కలుపుకొని ఇంకా బాక్స్లోకి ఎత్తుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది. మధ్య మధ్యన కొంచెం తీసి బయట పెట్టుకోవాలి. ఇది మొత్తం బయట పెట్టుకుంటే నల్లగా అవుతుంది ఉసిరికాయలు కాబట్టి, అందుకని ఫ్రిడ్జ్లో ఉంచుకొని కొంచెం కొంచెంగా బయట పెట్టుకుంటూ వాడుకోవచ్చు. మంచి టేస్ట్ పుల్ల పుల్లని ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మళ్ళీ టేస్ట్ చూడాలంటే రెండు రోజుల తర్వాత టేస్ట్ చూద్దాము. ఇప్పుడైతే చూసేయండి వీడియో చూసి మీరు కూడా ఇలాంటి పచ్చడి రెడీ చేసుకొని ఇంట్లో సీజన్ కాబట్టి తప్పకుండా తీసుకొచ్చి పెట్టేసుకోండి పచ్చడి. ఉంటానండి, బాయ్ బాయ్.